నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. సెప్టెంబర్ రాశి ఫలితాల గురించి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, విశ్వవసునామ సంవత్సరం సెప్టెంబర్లో రాశి ఫలితాల గురించి చెప్పండి గురుగారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది? గురుగ్రహం మారబోతున్నాడు అని అంటున్నారు కదా, సో గురుగ్రహం మారితే ఎలాంటి మార్పులు చూడొచ్చు మనము? కొన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండవు కొన్ని రాశుల వారికి. సో అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి గురుగ్రహం మారుతోంది. మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహము శుక్రుడితో కలిసి ఉన్నది. అతను మనకి కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18 తర్వాత దాటుతాడు.
ఓకే.
అక్కడి నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు కర్కాటక రాశిలోనే ఉంటాడు. ఆ తర్వాత డిసెంబర్ 5వ తేదీ దాటిన తర్వాత మళ్ళీ వెనక్కి వక్రిస్తాడు మిథున రాశిలోకి. ఇది గురుగ్రహ సంచారం. దీని వలన కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, కొన్ని రాశుల వారికి వరస్ట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మేషరాశిని కనుక మనం తీసుకున్నట్లయితే మేషరాశి వారికి గురుగ్రహం సంచారం వల్ల బాగుండదు. వృషభ రాశి బాగుంటుంది. మిథున రాశి వారికి యావరేజ్గా ఉంటుంది. కర్కాటక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. సింహరాశి వారికి యావరేజ్గా ఉంటుంది. తర్వాత కన్యా రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి వచ్చేసరికి యావరేజ్గా ఉంది. ధనుస్సు రాశి వారికి అసలు బాగుండలేదు, Too worst.
ఆహా.
Makar రాశి వారికి మనకి భార్యాభర్తలకు దూరంగా ఉంటారు. ఈ యొక్క మిగతా ఇన్కమ్స్ అవి బాగున్నా అంటే మధ్యస్థంగా ఉంది. ఇక కుంభరాశి వారికి శత్రువులపై విజయం వచ్చేస్తుంది, యావరేజ్గా ఉందని చెప్పాలి. అండ్ మీనరాశి వారికి అత్యద్భుతంగా ఉంది. ఈ రకంగా ఈ రాశుల వారికి ఉంది. ఇప్పుడు ఏ ఏ రాశి వారికి ఎవరెవరికి విడివిడిగా 12 రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం.
తప్పకుండా గురుగారు. గురుగారు, మళ్ళీ కన్య రాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఆ నెల మొత్తం కూడా?
ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన రాజ్యస్థితిగతుడవుతున్నాడు. తర్వాత ఇంక మనకు అక్టోబర్ నెలలో రానున్న కాలంలో లాభంలోకి వస్తున్నాడు కాబట్టి పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలుగుతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇకపోతే ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన విద్యలో రాణిస్తారు విద్యార్థులంతా కూడా. ఇంతకు ముందు కంటే కూడా బ్రహ్మాండంగా చదవడము, మార్కులు ఎక్కువగా రావడము ఇలాంటివి జరుగుతాయి. ఎక్కువ బ్రాహ్మణులతో స్నేహము, ఇలా దైవ సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాలు చేయడము, మెడిటేషన్ సెంటర్లకి, ఆధ్యాత్మిక సెంటర్లకి వెళ్ళడము జరుగుతుంది. అయితే ఆదాయం కూడా బ్రహ్మాండంగా ఉండడం వల్ల జీవితంలో మనం కొన్ని సక్సెస్లు మనం చూసాము అన్న సంతృప్తి ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఇంతవరకు కూడా ఓడిపోయారు. ఇటువంటి ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ చూసేసరికి ఆనందంతో ఈ యొక్క కన్యా రాశి వారు తట్టుకోలేకపోతారు.
ఓకే.
అలాగే వ్యాపారాలు, పచ్చిమిరపకాయల వ్యాపారాలు, ధాన్యాలు, అపరాలు, ఆ తర్వాత ఈ యొక్క ఫ్యాన్సీ స్టోర్లు, బంగారం షాపులు రన్ చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన వస్త్రాలంకరణ, నూతన ఆభరణాలంకరణలతో మొత్తం ఈ యొక్క కన్యారాశి వారికి కూడా అంతా కూడా చాలా సంతోషపడతారు. గతములో ఈ యొక్క కన్యారాశి వారికి మాకు ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగం వచ్చేయడం అనేటటువంటిది జరిగిందనమాట. కాబట్టి అన్ని రకాలుగా బ్రహ్మాండంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఉందమ్మా.
ఓకే. అంటే వీళ్ళు అన్నీ అనుకూలంగా ఉన్నందుకు పరిష్కారాలు ఏం పాటించిన అవసరం లేదంటారా?
పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్య పిల్లలతో యుద్ధాలు, గొడవలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు. అందువలన శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వారంతా కూడా మనకి ఈ ఎంత వితండవాద శక్తి అనేటటువంటి దాన్ని తగ్గించుకోవాలా.
ఓకే.
అలాగే శత్రువులపై ఆధిపత్యాన్ని సంపాదిస్తారు.
ఓకే.
అలాగే రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నట్టయితే బ్రహ్మాండంగా మనకు 108 మంత్రాలతో ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రంతో కనుక తిరిగినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.